లో మేము ఈ తెలుగుదేశం, janasena మరియు బీజేపీ ఉమ్మడి అభ్యర్థులైనటువంటి దగ్గుబాటి వెంకటేశ్వర ప్రసాద్ గారు అయితేమి, పార్లమెంట్ అభ్యర్థి అయినటువంటి అంబికా లక్ష్మీనారాయణ గారి యొక్క క్యాన్వాసింగ్ ఈరోజు మేము మొదలుపెట్టాం. గడప గడపకు వెళితే మహిళలైతే అన్న మీరు రావద్దండి, ఎందుకు వస్తున్నారు మీరు మా దగ్గరికి, విశేష స్పందన మేమే చెప్తామని వాలంటరీగా వాళ్ళే చెప్తూ ఉన్నారు. ఇది మాకు చాలా ఆనందంగా ఉంది. అదే కాకుండా మా యొక్క అధినాయకుడైనటువంటి chandrababu గారు సూపర్ సిక్స్ పథకాలు అయితేనేమి, ఏటా మూ మూడు సిలిండర్లు కానీ, మరియు వృద్ధులకు నాలుగు వేలు పింఛన్ కానీ, మరి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అయితేనేమి, ఇలాంటివన్నీ సూపర్ సిక్స్ పథకాల ద్వారా విశేష స్పందన మాకు వస్తుంది. ఎక్కడ చూసినా కూడా మహిళలన్నా మీరు మా ఇంటికి రావద్దండి, మేము ఇంకా నలుగురికి చెప్తాము అని అంటున్నారు. ఇంకొకటి ఏమైందంటే ఇవాళ వాళ్ళు మేనిఫెస్టో వదిలి చేశారు. ఆ మేనిఫెస్టోలో కానీ ఎక్కడ ఏమీ లేదు. ఆ వైఎస్ఆర్ వాళ్ళ మేనిఫెస్టోలో కానీ ఏది కానీ భరోసా ఇచ్చినటువంటి ప్రజలకు ఒక భరోసా ఇద్దాం, దీని నుంచి ప్రజలు మనకు ఓట్లేస్తారు అన్న ఇది ఎక్కడా కానీ కనిపించలేదు. ఆయన కేవలం మూడు వేల ఐదు వందలు ఇస్తూను ఇస్తాను అని అంటున్నాడు. కానీ మా అధినాయకుడు నేను ఏప్రిల్ నుంచి నాలుగు వేలు ఇస్తున్నాను అంటున్నాడు. సో ఇదే మనం అర్థం చేసుకోవచ్చు. వృద్ధులు కానీ ఎవరైనా కానీ ఏటా మరియు ఉద్యోగస్తులు అయితేనేమి వాళ్ళు కూడా విశేష స్పందన చెప్తూ ఉన్నారు. అయ్యా మేము వేస్తాం, ఖచ్చితంగా వేస్తాం, మీరేమి కానీ ఇది కాదండి, మీరు ప్రచార రథంలో ముందుకెళ్తూ ఉండండి, చూసుకొని వెళ్ళిపోండి, మీ అభ్యర్థులు ఖచ్చితంగా అత్యధిక మెజార్టీతో గెలుస్తారు అని వాళ్లే విశేష స్పందనగా మాకు చెప్తున్నారు. ఇది చాలా ఆనందంగా ఉందని తెలియజేస్తున్నాం.
ఉదయం ప్రకాష్ రోడ్డు, మల్లేశ్వర రోడ్డు, గుల్జార్పేట మొత్తం అన్నీ తిరిగినామండి. ప్రతి ప్రతి ఒక్కరూ ఇంటింటికి ప్రచారం చేశాము. వాళ్ళే కంపల్సరీ మేము తెలుగుదేశాన్ని ఎన్నుకుంటాము, తెలుగుదేశాన్ని అభ్యర్థికి ఓటేస్తాము, ఎంపీ అభ్యర్థికి ఎమ్మెల్యే అభ్యర్థికి కంపల్సరీ గెలిచి వేసి వేయించి గెలిపించి గెలిపించి కోరుకుంటామని చెప్పి వాళ్ళే చెప్తున్నారు. మాకు విశేషంగా ఆదరణ ఉంది. మహిళలు కానీ ఎంప్లాయీస్ కానీ అందరూ మాకు చాలా తోడుగా ఉండి కంపల్సరీ దగ్గుబాటిని గెలిపించుకుంటారని కోరుకుంటున్నాను.
చేయడం జరిగింది. దగ్గుబాటి వెంకటేశ్వర ప్రసాద్ గారికి ప్రచారం గడప గడపకి పోతూ ప్రచారం చేస్తున్నాము. అదేగా మన పార్లమెంట్ అభ్యర్థి లక్ష్మి అంబికా లక్ష్మీనారాయణ గారు మరియు అసెంబ్లీ అభ్యర్థి దగ్గుబాటి వెంకటేశ్వర గారికి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని మన వార్డు వార్డు తిరుగుతున్నాం. పదిహేడవ డివిజన్ ఇది. Prakash road, Malleswara road, court road, Gulzarpet అన్ని తిరుగుతాం. ఈడ అనేక స్పందన ఉంది. ఖచ్చితంగా అత్య అత్యధిక మెజార్టీతో గెలిపిస్తాను.
స్పందన ఎలా ఉందండి? డోర్ టు డోర్ తిరిగినారు.
వందను తోడు ఎక్కడ పోయినా కానీ తప్పకుండా తెలుగుదేశంకే వేస్తాం, వేరే వేయాలి. కానీ ప్రతి ఒక్కరూ ఇదే మాట అంటారు, మాకైతే అర్థమే కదా, ప్రతి ఒక్కరు ఇదే నోట ఇదే వస్తుంది. తప్పకుండా తెలుగుదేశం పార్టీకి ఏదో తెలుగుదేశం పార్టీకి వేస్తున్నాను. మాకు చాలా ఆనందంగా ఉంది. ఇదే అత్యధిక మెజార్టీ మనం అనుకుంటున్నాం నూట యాభై నూట యాభై కానీ ఎంత వస్తాయో తెలుగు ఇవి అత్యధిక మెజార్టీతో కానీ మన దగ్గుబాటి ప్రసాద్ గారు కానీ అంబికా లక్ష్మణ్ గారు మెరుస్తారు.
వీళ్ళిద్దరు గెలుపు ఖాయం.
గెలుపు ఖచ్చితంగా.
హండ్రెడ్ పర్సెంట్ నూటికి నూరు పర్సెంట్ ఖాయం. ఈడ నూటికి పద్నాలుగు పద్నాలుగు వస్తాయి, ఆ పద్నాలుగు కాన్స్టిట్యూన్సీలు పద్నాలుగు ఖచ్చితంగా వస్తాయి.